భువనగిరి మండలం అనంతారం గ్రామంలో ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పర్యటించి హెచ్ఎండిఏ నిధులు నలభై లక్షల రూపాయలతో అంగన్వాడీ బిల్డింగ్ తో పాటు పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
మరి అంతా పనులలో ఉన్నట్టు మహిళలు గిట్లా అవపడతలేరు ఎక్కువ. ఆ? సో చాలా సంతోషం. మనం అనంతారం గ్రామానికి ఈరోజు నలభై లక్షలు హెచ్ఎండి నిధులు పెడుతున్నాం. నలభై లక్షలు హెచ్ఎండి నిధులు, మరి అట్లనే పది లక్షలు ఎస్సీ సబ్ ప్లాన్ కింద పెడుతున్నాం, పన్నెండు లక్షలు అంగన్వాడీకి పెడుతున్నాం, మరి ఐదు లక్షలు ఎస్సీ కమ్యూనిటీ హాల్కి పెడుతున్నాం, మరి అట్లనే మూడు లక్షలు రెండు లక్షలు ఆర్డబ్ల్యూఎస్ కింద పెట్టి వడపర్తి ఈ ఈ ప్రాంతం షెర్లన్నీ నిండుతాయి, మొత్తం టోటల్ ఇన్ టోటల్ అన్నీ నిండుతాయి. సో నీళ్ళు వచ్చే పరిస్థితి కూడా ఉంటుంది. సో నీళ్ళ కటకట కూడా ఉండదు, ఇబ్బంది ఉండదు, మంచి నీళ్ళకు దేని. మళ్ళీ తర్వాత భారతి కొత్త చట్టం తెచ్చినాం. సో ఇవన్నిటితోటి అన్నీ మంచి మార్గాన పోతున్నాం. అంతకుముందు కూడా రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు ఉచితం కానీ, మరి మా ఏది బస్సు ఆశీర్వాదం ఉండి ఉంటే మరి మరొక్కసారి ఆశీర్వదిస్తే ఏంటంటే ఇంకా మంచిగా పనులు చేయడానికి ఆస్కారం అవుతుంది. ఓకే, సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ మేమంతా కూడా ఇంకా గట్టిగా పనిచేస్తాం.